Hello friends, welcome to our channel. ఈరోజు మనం విజయవాడ హైవే దగ్గర ఉన్న జగ్గయ్యపేట అనే ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చాము. ఈ జగ్గయ్యపేట లొకేషన్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే అమరావతికి అరౌండ్ సిక్స్టీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో విజయవాడ కూడా చాలా దగ్గర అన్నమాట. సో హైదరాబాద్కి మరియు విజయవాడకి మెయిన్ సెంటర్లో ఉంటుంది. హైదరాబాద్ అయితే ఈ లొకేషన్ నుంచి అరౌండ్ త్రీ అవర్స్లో చేరుకునే అవకాశం ఉంది. ఇక్కడ మనకు కేవలం ఫైవ్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ రూపీస్కి two hundred square yard plots అయితే సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇది మహాగని ప్లాట్స్ అండి. So Renuka group of company వాళ్ళు దీన్ని డెవలప్ చేస్తున్నారు. సో వీళ్ళు దీన్ని మెయింటైన్ చేసి మనకు ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ప్రాఫిట్లో కూడా, అంటే మహాగని చెట్టు యొక్క ప్రాఫిట్లో కూడా షేరింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి మరిన్ని వివరాలు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేయండి. దీంట్లో ఒక రిసార్ట్ ఎన్విరాన్మెంట్ని అయితే వీళ్ళు కల్పిస్తున్నారు. కంప్లీట్గా club house, swimming pool, all facilities కూడా ఉంటాయి. ఆల్రెడీ అరౌండ్ వన్ ఇయర్ మొక్కలను కూడా వీళ్ళు నాటి మెయింటైన్ అయితే చేస్తున్నారు. మనకు హైవే నుంచి కనుక చూసుకుంటే అరౌండ్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. మనకు కోదాడ, జగ్గయ్యపేట ఇవన్నీ కూడా మంచి టౌన్స్ అండి. నియర్ ఫ్యూచర్లో మంచి అప్రిషియేషన్ స్కోప్ ఉన్న ప్రాజెక్ట్ అయితే ఇది. సో ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, ఇది గుండ్రాయ్ అనే లొకేషన్ దగ్గర ఉంటుంది. విజయవాడ హైవేకి ప్యారలల్గా మనకు టువర్డ్స్ ఖమ్మం వెళ్ళే రూట్లో ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది. దీనికి దగ్గరలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ టెంపుల్, అదేవిధంగా స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, అదేవిధంగా కోటి లింగాల గుడి, తర్వాత మోడల్ అమరావతి కూడా దగ్గరగా ఉంటుంది. విజయవాడ కనకదుర్గ టెంపుల్ కూడా మనం around one one and half అవర్లో ఈ లొకేషన్ నుంచి చేరుకునే అవకాశం ఉంది. అదేవిధంగా వేదాద్రి నరసింహస్వామి టెంపుల్ కూడా మనకు చాలా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో మనకు ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్స్లో ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సైజెస్ కూడా అద్భుతంగా ఉన్నాయండి. మనకు thirty six by fifty standard size, అది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. అట్లాగే two hundred and thirteen, two hundred and twenty seven కూడా మీకు నచ్చినట్టుగా అవైలబుల్ అయితే ఉన్నాయి. సో మహాగని గురించి చెప్పాలి అంటే మనకు ఇదొక అద్భుతమైన చెట్టు మనకు నియర్ ఫ్యూచర్లో మంచి సిరులు కురిపించే చెట్టు. ఎట్లా అంటే శ్రీగంధం, ఎర్రచందనం లాగే మహాగనికి కూడా మంచి డిమాండ్ ఉంది. ప్రాజెక్ట్ యొక్క ప్రత్యేకతల విషయానికి వస్తే మహాగని చెట్ల పెంపకం, resort, swimming pool, children's play area, cycle track, విశాలమైన రోడ్లు, రోడ్లకు ఇరువైపులా కొబ్బరి చెట్ల పెంపకం, చుట్టూ కాంపౌండ్ వాల్, సీసీటీవీ సంరక్షణ, డ్రిప్ ఇరిగేషన్ సౌకర్యం, బోర్వెల్, అదేవిధంగా నీటిని నిల్వ చేసే సౌకర్యం, తర్వాత అంతర పంటల వ్యవస్థ, వ్యవసాయ శాస్త్రవేత్తల బృందంచే పర్యవేక్షణ కూడా జరుగుతుంది. మనకు ఎంట్రన్స్ ఆర్చ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Twenty four by seven security ఉంటుంది. మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసి వీళ్ళు ప్లాట్ని మీకు అప్పచెప్పడం మీద జరుగుతుంది. సో వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీరు సైట్ని విజిట్ చేయండి. Near future Amaravati Andhra Pradesh state క్యాపిటల్గా ఆల్రెడీ అనౌన్స్ అయిన విషయం తెలిసిందే. సో దీని దగ్గర కనుక మీరు ఇన్వెస్ట్ చేస్తే మంచి అప్రిషియేషన్ వస్తుందని చెప్పడానికి ఎట్లాంటి సందేహం లేదు. Thank you.